ఏం పని చేయరు. ఏం చేస్తున్నామనంటే ఏదో చేసేవాడికి మళ్ళీ ఉంటాడు కానీ ఏమి చేయడు. అది అలా ఉండకూడదు. అలాగా కష్టపడి పని చేయాలి. కష్ట కష్టపడితేనే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది, పనివాడు జీతానికి పాత్రుడు. కష్టపడి పని చేయాలి, కుటుంబాన్ని కట్టుకోవాలి, కుటుంబాన్ని ప్రేమించాలి, బిడ్డల్ని ప్రేమించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిలే చెబుతుంది, నీ కుటుంబాన్ని బాగుగా నీవు కాపాడుకోవాలి, బాగుగా గృహ నిర్వాహకత్వం నువ్వు చేయాలని చెప్పేసి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది. ఇక్కడ ఐదు తలాంతులు తీసుకున్న వ్యక్తి కష్టపడి సం కష్టపడి వ్యాపారం చేసి మరో ఐదు తలాంతులు సంపాదించాడంట. యజమానుడు ఒకానొక దినాన్ని వచ్చాడు. వచ్చి తనకిచ్చిన సొమ్ము గురించి లెక్క చూస్తున్నాడు. లెక్క చూస్తున్నప్పుడు అప్పుడు యజమానుడు ఏమంటున్నాడు ఒకసారి మళ్ళీ ఒకసారి ఇరవై ఒకటో వచ్చిన, అతని యజమానుడు ఫలానా